వంశాన్ని ఉద్ధరింపడం ధర్మార్థ కామ మోక్షాదులు అతనితోటి ఎన్నో ప్రమాణాలు చెప్పడం జరుగుతుంది. వివాహంలో అయితే ధర్మేచ అర్థే నాస్తిచ ఇటువంటి ఎన్నో ఉంటాయి. అటువంటి మా సహజమైన మనుషులకు కూడా కొన్ని వందల ఇటువంటి ఆ ప్రామిస్ అంటారు ఇంగ్లీష్, వంటి ప్రమాణాలు చెప్పడం జరుగుతుంది అగ్నిముఖంగా. ఇటువంటివన్నీ జరిగిన తర్వాత అన్నిటికన్నా ముందర కన్యాదానము అనేటువంటి ప్రధానమైనటువంటి ఘట్టం. ఆ కన్య అని ఏదైతే ఉంటుందో, ఇక్కడ కన్య ఎవరండి అంటే సీతాదేవి. అటువంటి స్వామి ఎవరు, వరుడు ఎవరు? మన స్వామి రాముల వారు. అటువంటి స్వామి వారికి మన అమ్మవారిని ఇచ్చి చేసేటువంటి తంతే కళ్యాణము, కన్యాదానము. ప్రధానమైనటువంటి యొక్క భాగము కన్యాదానము. అటువంటి కన్యాదానంలో ఈ ముందర కన్యాదానం కన్నా ముందర వచ్చేటువంటి ప్రధానమైనటువంటిది మహాసంకల్పం అని. మనం ఎక్కడున్నాము, అసలు మనం ఎక్కడ ఎటువంటి స్థానంలో ఉన్నాము, మనం ఉన్నటువంటి కాలం ఏమిటి అంటే సహజంగా మనం ఏదైనా పని చెయ్యాలంటే అసలు మన పరిస్థితి ఏంటి, మన యొక్క కాలం ఉన్నటువంటి కాలం ఏమిటి, అసలు మనం ఒక జియోగ్రఫికల్గానే కాకుండా అంటే పలానా భారతదేశంలో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జగ్గయ్యపేటలో ఉంటున్నానండి అంటే సరిపోదట. జియోగ్రఫికల్గానే కాకుండా బయోలాజికల్గా అంటే మీకు నా యొక్క పూర్వతరాలేన్ని, అటువంటి మా దశ పూర్వేషాం దశాపరేషాం నా యొక్క పూర్వమైనటువంటి 10 తరాలు, మరి యొక్క తల్లి యొక్క దశాపరేషాం మద్వంశాన మాతృవంశాన నా యొక్క తల్లి యొక్క 10 తరాలు కూడా, మా తండ్రి 10 తరాలు తల్లి 10 తరాలు అటువంటి అన్ని తరాలు కూడా తరించాలి అన్న ఉద్దేశంతో ఇటువంటి కన్యాదానం చేయడం జరుగుతుంది. అటువంటి కన్యాదానంలో భాగంగా మహాసంకల్పం చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా శ్రద్ధగా వినండి. ఒకసారి అందరూ కూడా ప్రాణాయామం చేయండి. ఓం భోహం భవాగం సభావం మహాజలహావం సభావం సత్యమం తత్సవితరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిర్సోమృతం బ్రహ్మ భూర్భువస్సువరం బ్రహ్మోర్భువస్సో బ్రహ్మోర్భువస్సువరోం. సంకల్పం కట్టుకుని అందరూ కూడా సంకల్ప ముద్ర అనగా ఎడమ చేతిలో కుడి చేతిని బోర్లించి కుడి తొడ మీద ఉంచుకోండి. ఓం భగవతో మహాపురుషస్యాం శ్రీమదాదినారాయణస్య చింత్యాపరిమితశక్త్యా భ్రియమాణస్య మహాజలోకస్య మధ్యే పరిభ్రమమానానామనేకకోటి బ్రహ్మాండానామేకతమే అప్తేజో వాయువ్యాకాశహంకార మహదవ్యక్తాఖ్య సప్తావరణైరావృతే అస్మిన్ మహతి బ్రహ్మాండే ఆధారశక్తి శ్రీవరాహ కూర్మానందాద్యష్ట దిగ్గజో పరిప్రతిష్ఠితానాం అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాఖ్య సప్తలోకానాం ఊర్ధ్వభాగే భూలోకే భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోకాఖ్య షల్లోకానామధో భాగే మహానారాయమానస్య ఫణిరాజస్య శేషస్య సహస్రఫణామణిమండల మండితే ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాఖ్యాష్టదిగ్ధంతి సొండాదండోత్తంబితే అమరావతి తేజోవతి సంయమని రక్షోమతి సింధుమతి గంధవత్యలకావతి యశోవతి అష్టదేవపురీ విరాజితే ఇంద్రాగ్నియమనిరతి వరుణవాయు కుబేర ఈశానాఖ్యాష్టాకవాలక పరిపాలితే లోకా లోకా జలవలయుతే లవణేక్షుసరా సర్పిత క్షీర శుద్ధోదకాఖ్య సప్తార్ణవ పరివృతే జంబూప్లక్ష శాఖశాల్మలి పుష్కరాఖ్య సప్తద్వీపదీపితే మహేంద్రమలయ సత్యమతృక్షవద్వింధ్య పారియాత్రాఖ్య సప్తకుల పర్వత విరాజితే భారత కింపురుష హరీలావృత భద్రాశ్వకేతుమాల హిరణ్యకరమనక గురువర్షాఖ్య నవవర్షాణాం మధ్యే భరతవర్షే ఇంద్ర మహాసరోవహాగార 50 కోటి.